ధీరజ్ డ్యూటీ చేసుకొని వచ్చి బయటను పడుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే వీడు ఎంత ప్రశాంతంగా ఎలా పడుకోగలుగుతున్నాడో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా లెగిచి ధీరజ్ దగ్గరికి వెళ్ళి రే అటింగ్ జరగరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే పక్కకు జరుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే నీకే చెప్తున్నారా ఇంకా అటింగ జరుగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మరి కాస్త పక్కకు జరుగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇంత చాలదురా నాకు ఇంకా జరుగు అని చెప్పేసి అయితే తనని తోసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటే నువ్వు ఇలా ఉన్నావు, ఇంత రాక్షసివి ఏంటే నువ్వేంటి మహారాణివా ఏంటా ఇలా మొత్తం పడుకోవడానికి, మరి నన్ను ఎక్కడ పడుకోమంటావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నువ్వు ఏమీ పడుకోని అవసరం లేదు అలాగనే ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏం మాట్లాడుతున్నావే, నేను పడుకోకూడదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అవును నన్ను మహారాణిని అంటున్నావు కదా, నేను మహారాణిని అయితే ప్రశాంతంగా పడుకుంటాను, నన్ను ఎవరైనా తీసుకొని వెళ్ళిపోవడానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళని అడ్డుకోవడానికి నువ్వు ఇలా మెలకువగానే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒసే రాక్షసి ఇంత శాడిస్ట్ ఏంటే నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేసి ఏంట్రా నన్ను శాడిస్ట్ అంటావా, నీకు ఎంత ధైర్యం రా, అయితే నేను ఇలాగనే పడుకుంటాను, నువ్వు తెల్లవార్లు ఇలాగలే నెగిచి ఉండు అని చెప్పేసి అయితే పడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమ పక్కనే కూర్చొని అలా మెలకువగా ఉంటూ ఉంటాడు. ఇంతలో వేదవతి నర్మదాతో మాట్లాడడం కోసం అని చెప్పి నర్మదా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే ఏంటత్తయ్య ఈ టైంలో ఎలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే నేను చెప్పిన మాట విను, వాళ్ళ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే భద్రావతి వాళ్ళ కోసం అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును వాళ్ళ ఇంటి మధ్యన మన ఇంటి మధ్యన ఇలా తగులు రావటం నాకు ఇష్టం లేదు, అందుకే వాళ్ళ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఇది నా జాబ్, నేను నా జాబ్కు తగినట్లుగా నడుచుకోవాలి, మీ మాటను నేను ఒప్పుకోను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఉదయాన్నే లెగిచి వేదావతి అయితే వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఏంటత్తయ్య ఉదయాన్నే ఇంత ఉదయాన్నే లేచారు, నా కోసమేనా, ఇదిగో నా కోసమే టీ పెట్టినట్లుగా ఉన్నారు, అయినా ఏంటి ఇంత కోపంగా ఉన్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే నర్మదాతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటత్తయ్య ఎంత కోపంగా ఉన్నారు మీరు, అసలు ఏం జరిగిందని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా చూసారా మీరు కోపంగా ఉండడం వల్ల మీ బొగ్గలు ఎంత ఎరుపెక్కాయో అని చెప్పేసి అయితే అనుకుంటూ వేదావతి బొగ్గల్ని అయితే పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే పక్కకు తప్పుకుంటూ పోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అత్తయ్య మీరు చెప్పింది అయితే నేను చేయలేను, నా జాబ్కి వ్యతిరేకంగా నేను వెళ్ళలేను అని చెప్పి అంటూ ఉంటుంది.